ఎక్కడికండి బాబు, పేరంటానికి బయలుదేరినట్టు బయలుదేరారనుకుంటున్నారా? నేను ఉదయం వీడియోలో చెప్పాను కదా, మా ఊరు వాగునైతే చూపిస్తానని చెప్పి మేమందరం కూడా అక్కడికే బయలుదేరాము. ఇక నేను వీడియో తీస్తుంటే మా వాళ్ళందరూ ఫోటో తీస్తున్నాను అనుకొని ఫోజులు ఇస్తున్నారనమాట. అసలు ఫుల్గా అయితే వచ్చేసింది అనమాట. మేము వెళ్తుంటే దరిదాపు మా ఊర్ల దాకా వచ్చింది అనమాట ఈ వాగైతే. అసలు ఎంత లోతునున్నాయో చూడండి. ఇక మేము బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరము, అసలు పోనివ్వట్లేదు అనమాట, అసలు నెట్టేస్తుంది. కానీ మేము ఎలాగైనా చూడాలి అని చెప్పి మేము ఒకరు ఒకరు చేతులు పట్టుకొని సాయంతో మేమైతే వెళ్ళాము దగ్గరకైతే. అసలు ఎంత ఫుల్గా మనకి కళ్ళ చూపు అంత దూరంగా మొత్తం నీళ్ళే అనమాట. అసలు ఎంత ఫుల్గా వచ్చేసి అంటే మెయిన్ బ్రిడ్జి అనమాట ఇది. అక్కడికి పోకుండా ముళ్ళ కంచె అనేది వేసి పోలీసులు అందరూ కూడా కాపలా ఉన్నారనమాట. ముప్పై సంవత్సరాల కిందట అయితే వచ్చిందంట ఇట్లాగే వాగు, మళ్ళీ ఇప్పుడైతే వచ్చిందని చెప్పి పోలీసులు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా చెప్తున్నారు. అసలుకి ఎంత ఫుల్గా వచ్చినాయి అంటే ఇదో ఇదిగోండి ఇక్కడికి వేశారు కంచె. ఇక్కడ పోలీసులు అయితే అరుస్తున్నారు ఇంకెంతసేపు ఉంటారమ్మా అని చెప్పి. ఇక మేమైతే రిటర్న్ అయ్యాము. ఇక చూడండి మా వాళ్ళు అయితే ఆటపాటలు అసలుకి అంతా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. ఇక ఇక్కడ కొన్ని రీల్స్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఫుల్ ఎంజాయ్, ఫుల్ అసలుకి అసలు ఎంత బాగుందంటే అసలుకి Nature అయితే చాలా బాగుంది. కొన్ని ఫొటోస్ అయితే తీసాము. ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Bye bye.